నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు. ఎంతో కాలంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి మున్సిపల్ రిజర్వేషన్లకు సంబంధించి ఈరోజు తెరబడింది. మున్సిపల్స్ ఎన్నికల దిశగా రాష్ట్ర ప్రభుత్వం చకచక అడుగులేస్తున్నట్టుగా సంకేతాలు కనపడుతున్నాయి. నేటితో రిజర్వేషన్ల ప్రక్రియగా నోటిఫికేషన్ వెలువడటమే తరువాయి. నోటిఫికేషన్ ఎప్పుడా ఇంకొన్ని రోజులకి, ఈ వారం 10 రోజుల్లో ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన వరుసగా 10 రోజుల పాటు ఉన్నది. ఈ 10 రోజులు అయిపోగానే నోటిఫికేషన్ ఖచ్చితంగా వచ్చేటట్టు అవకాశం ఉన్నది. ఆ దిశగా ఇలా రిజర్వేషన్లు ఖరారు చేయడం అనేది జరిగింది. సూర్యాపేట జిల్లాలో అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి, అంటే తిరుమలగిరి, సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, నేరేడుచర్లకు సంబంధించి అన్ని వార్డుల రిజర్వేషన్ ఇలా కలెక్టర్ అధ్యక్షతన జరిగిపోయింది. అన్ని వార్డులో రిజర్వేషన్ కంప్లీట్ చేసింది. అదేవిధంగా రాష్ట్ర యూనిట్గా తీసుకొని సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్ కూడా రిజర్వేషన్ కన్ఫర్మ్ అయింది. అది జనరల్స్ అయినట్టుగా మనకు తెలుస్తున్నది. ఇక వార్డులకు వస్తే సరే, చైర్మన్కి సంబంధించి దాన్ని నెక్స్ట్ చైర్మన్ అభ్యర్థులు ఎవరు, ఆశాభావాలు ఎవరు, ఏ విధంగా ఉండబోతుంది అనేదాన్ని మరొక వీడియో చేద్దాం. ఈ రోజు పర్టికులర్ ఈ వీడియోలో అంటే సిట్టింగులు, ఈ రిజర్వేషన్లు అటు ఇటు కావటం వల్ల వార్డుల మీద దృష్టి పెట్టి గత 5 సంవత్సరాలుగా వార్డు మీద ప్రాణం పెట్టి కష్ట నష్టాలు ఓర్చి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని కష్టాలలో, ప్రజల కష్టాలలో సుఖాలలో భాగం అవుతూ, అంటే గతంలో ఓడిపోయిన వాళ్ళు కానీ ఈ 5 సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా గెలిచిన వాళ్ళు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వస్తున్నారు. తీరా నిన్న మొన్నటి వరకు కూడా విపరీతంగా ఖర్చు పెట్టిర్రు వార్డులలో. మొన్న పండగలకు, జనవరి 1కు, అదేవిధంగా సంక్రాంతికి, అంతకుముందు దసరా పండగ కూడా విపరీతంగా, అదేవిధంగా వినాయక చవితి, దుర్గామాత ఉత్సవాలు, ఇట్లా ప్రతి సంవత్సరం దాదాపు 4-5 లక్షల రూపాయలు వార్డు మీద ఖర్చు పెట్టుకుంటూ వార్డు మీద ప్రాణం పెట్టుకొని ఈసారి ఎట్లయినా ఖచ్చితంగా కొట్టాలి అని ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ విజయం సాధించి తీరాలి. మనం ప్రజలలో ఇన్ని రోజులు మనం చేసినటువంటి పనితీరు మనకు రిజల్ట్ ఏ విధంగా ఉన్నదో పరీక్షించుకోవాలి, సానుకూల ఫలితాలు సాధించాలని చెప్పి చాలా మంది సిట్టింగులు, ప్రజెంట్ సిట్టింగులు కూడా వార్డుల మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. అట్లా విపరీతమైనటువంటి ఆశలు పెట్టుకున్న వాళ్ళకు చాలా మందికి కూడా వాళ్ళ ఆశలు ఆవిరులు అయిపోయినాయి, కనుమరుగైపోయినాయి, తలకిందులు అయిపోయినాయి. చాలా మంది ఆ కలెక్టరేట్లో పాపం కొంత నిరాశ నిస్పృహలతోటి, ఆ విషన్న వదనాలతోటి వాళ్ళు బయటకు వస్తున్నట్టుగా మనకు అన్వేషాలు తెలియజేస్తున్నాయి. అట్లా కొన్ని చూద్దాం. ఏ వార్డుకు సంబంధించి టోటల్గా 48 సూర్యాపేట ఉన్న 48 వార్డులలో ఎస్టీ ఉమెన్ 2 వార్డులు, ఎస్టీ జనరల్ 2 వార్డులు, అదేవిధంగా ఎస్సీ ఉమెన్ 3 వార్డులు, ఎస్సీ జనరల్ 4 వార్డులు, బీసీ ఉమెన్ 6 వార్డులు, బీసీ జనరల్ 7 వార్డులు, జనరల్ ఉమెన్ 13 వార్డులు, జనరల్ 11 వార్డులు, మొత్తం 48 వార్డులకు సంబంధించి ఈరోజు పర్టికులర్గా ఏ వార్డుకు ఆ వార్డు రిజర్వేషన్ తీయటం జరిగింది. దానికి సంబంధించి మన దగ్గర పోయినసారి ఎవరు పోటీ చేసిర్రు, ఇప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి రిజర్వేషన్ వచ్చింది, వాళ్ళ పరిస్థితి ఏందనేది చిన్న విశ్లేషణ. దాని తర్వాత చైర్మన్, మళ్ళీ మున్సిపల్ ఏ వార్డుకు ఆ వార్డు ఆశా వాళ్ళకి సంబంధించి మళ్ళీ ఒక రెండు మూడు వీడియోలు కంటిన్యూస్గా ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఫస్ట్ వార్డు తీసుకుంటే పోయినసారి వేములకొండ పద్మ కాంగ్రెస్ నుంచి విజయం సాధించింది. ఆమె కొంత వైస్ చైర్మన్, చైర్మన్ రేస్లో కూడా నేను ఉంటానంటే సంకేతాలు కూడా మొన్న అవిశ్వాసం సందర్భంగా ఇచ్చింది. ఈసారి ఆమెకు అసలు రిజర్వేషన్ లేదు, అది ఎస్టీ జనరల్ అయింది ఫస్ట్ వార్డు సంబంధించి కూడా. అదేవిధంగా రెండో వార్డు గౌరయ్య కూడా అది బీసీ జనరల్ అయింది, ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన. అదేవిధంగా ధరావత్ రవి బీబీగూడెం, అది ఇంతకుముందు ఎస్టీ ఉండే, ఇప్పుడు ఎస్సీ జనరల్ అయిపోయింది. అదేవిధంగా మకట్ల లక్ష్మి నాలుగో వార్డు నుంచి, అది కూడా ఎస్టీ ఉండే, ఇప్పుడు జనరల్ ఉమెన్ అయింది. అదేవిధంగా ఇంకా కీలకమైనది ఐదో వార్డు భాష, అంటే ఆయన ఇంకొక పెద్ద స్థానం కోసం ఈసారి ఆశిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆ భాష అది కూడా ఐదో వార్డు ఆయన టీఆర్ఎస్ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికైండు దురాజ్పల్లి నుంచి. అది ఈసారి ఎస్టీ ఉమెన్ అయింది. అది కొంత ఆయనకు ఆ వార్డు దాదాపు ఆయన ఒక 10-15 సంవత్సరాలుగా ఆ వార్డు మీద పనిచేస్తున్నాడు. ఆయనకు అక్కడ దాంతోపాటు అక్కడ వేరే కాంగ్రెస్ నుంచి కూడా చాలా మంది ఆశా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పాపం కొంత వాళ్ళ ఆశలు తలకిందులైనటువంటి జరిగింది. అదేవిధంగా మరి అంటే ఆల్టర్నేట్ ఏమన్నా ఆరో వార్డు ఇక్కడ భాషకు కలిసి వచ్చేటటువంటి అంశం ఉంది. ఆరో వార్డు దాని పక్కనే సువన్ ప్యాక్ మన తండా అవుతుంది, దాసాయిగూడెం అవుతుంది, దీనికి సంబంధించి ఉన్నది ఆరో వార్డు. అది మనకు ఆరో వార్డు సంబంధించి జనరల్ అయింది. అది కొంత భాషకు కలిసి వచ్చేటటువంటి అంశం. ఇకపోతే లింగానాయక్ ఉన్నాడు ఆరో వార్డు నుంచి, ఆయనకు అది ఆల్రెడీ జనరల్ అయింది కాబట్టి కొంత జనరల్ వార్డులో అక్కడ కష్టంగానే ఉంటుంది. ఇక ఏడో వార్డుకు వస్తే ఇది కుంభము రాజేందర్ వాళ్ళ భార్య పోయినసారి ఆమె ఉండే. అదేవిధంగా పోయినసారి టీఆర్ఎస్ నుంచి శనగాని రాంబాబు గౌడ్ భార్య రమాదేవి గారు పోటీ చేసిర్రు. ఇద్దరు కూడా ఇప్పుడు ఇద్దరు కాంగ్రెస్లోనే ఉర్రు. నువ్వా నేనా అంటే ఆ వార్డు మీద సర్వేల మీద సర్వేలు చేయించుకొని పోటీ పడ్డారు. కానీ ఇద్దరికి కాకుండా అది జనరల్గా అది ఎస్సీ ఉమెన్ అయింది, అది ఎస్సీ జనరల్ అయింది ఏడో వార్డు. వాళ్ళిద్దరు కూడా కొంత నిరాశ, చాలా నిరాశలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. లింగస్వామి వాళ్ళ మదరు అది కూడా ఎస్సీ ఉమెన్ అయింది, అక్కడ కూడా అవకాశం లేదు. ఇక్కడ తాజా మాజీ చైర్మన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు సంబంధించి జనరల్ ఉమెన్ అంటే రెండు రకాలు కూడా ఆమెకు అవకాశం ఉంది. వాళ్ళు జనరల్ నుంచి ఎవరైనా పోటీ పడకపోతే చైర్మన్ పనిచేసింది కాబట్టి మేబీ ఆమె అక్కడి నుంచి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చేటటువంటి అవసరం ఉన్నది. గంగా భవాని, ఎడ్ల గంగా భవాని రాయనగూడెం నుంచి ఈసారి కూడా ఆమెకు బీసీ ఉమెన్ అయింది కాబట్టి ఆమెకు కొంచెం క్లియర్గానే ఉన్నది. 12వ వార్డు పిల్లలమర్రి గ్రామానికి సంబంధించింది. గతంలో ఇది ఎస్సీ జనరల్ ఉండే, బత్తలకూరు శ్రీనివాస్ అక్కడి నుంచి కౌన్సిలర్గా ఎన్నికయ్యిండు. ఈసారి అది బీసీ జనరల్ అయింది. ఇక్కడ కూడా పోటీ తీవ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. బీఆర్ఎస్ నుంచి గతంలో ఎంపీటీసీగా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎంపీటీసీగా పోటీ చేసిన రాపర్తి మహేష్ కుమారు ఇక్కడి నుంచి పోటీలో ఉండేటటువంటి అవకాశం ఉన్నది. గత 10 సంవత్సరాలుగా ఆయన గ్రామం మీద యువకులతో కానీ పలు సామాజిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటుంది కాబట్టి ఆయన పోటీలో ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి సోమగాని లింగస్వామి కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ నుంచి కూడా చాలా మంది ఆశావాహులు ఉన్నారు. చూడాలి మరి ఎవరు వస్తారో నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్గా దాని గురించి చెప్పుకుందాం. రేణుక తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి ఒట్టె జానయ్య గారు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్, గాంధీనగర్గా దాదాపు ఒక 30-20 సంవత్సరాల నుంచి మొత్తం స్థానిక సంస్థల్లో కూడా పట్టున్నటువంటి నాయకులు ఈసారి వాళ్లకు రిజర్వేషన్ మారటం వల్ల చాలా అంటే కౌన్సిలర్గా స్థానిక ఎన్నికలలో పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. అది ఎస్టీ అయింది. చూడాలి ఎవరు వస్తారు అనేది అక్కడికి. 14 సుమీల గన్నారెడ్డి, అది కూడా బీసీ జనరల్ అయింది. ఇక్కడి నుంచి సాయి ఇంతకుముందు ఆ 30వ వార్డులో వాళ్ళ అమ్మ గాలి రమాదేవి గారు పోటీ చేసి ఓడిపోయారు పల్స మహాలక్ష్మి మీద, బీజేపీ అభ్యర్థి మీద. వాళ్ళు మరి ఇక్కడ ఇప్పుడు 14వ వార్డు నుంచి కొంచెం ట్రై చేసేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఇంకో కీలకమైనది మనకు 15వ వార్డు ఎలిమినేట్ అభినయ్. ఎలిమినేట్ అభినయ్ జెడ్పీటీసీ రేస్లో ఆయన ఓటు చేంజ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. చివ్వెంల మండలానికి వాళ్ళ మదరు ఎలిమినేట్ ఉమా రంగంలో ఉంచాలనేటటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా 16వ వార్డు సలిగంటి సరిత. సలిగంటి సరిత ఇది వార్డు అయింది. ఇది ఇక్కడి నుంచి చాలా పోటీ ఉంది. మా సరిత భర్త వీరేంద్ర బీజేపీ అభ్యర్థికి ఇక్కడ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా జహీరు కాంగ్రెస్ పార్టీ నుండి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకొక వర్గం నుంచి డాక్టర్ రామ్మూర్తి గారు కూడా గతంలో ఈ వార్డు నుంచి పోటీ చేసినారు. కాబట్టి ఇక్కడ టికెట్ ఎవరికి వస్తుంది, పోటీ ఏ విధంగా ఉన్నది అనేది భవిష్యత్తులో మనకు తెలియపోతుంది. 17వ వార్డు చింతలపాటి భరత్ ఎస్సీ, పోయినసారి ఎస్సీ ఉండేది బీసీ ఉమెన్ అయింది. ఇక్కడి నుంచి బైరబోయిన శ్రీనివాస్ ఉన్నాడు, మాజీ కౌన్సిలర్, ఆయన వాళ్ళ మిసెస్ని పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి పక్క వార్డు 19వ వార్డు సుంకరి అరుణ రమేష్, అది ఎస్సీ అయింది కాబట్టి సుంకరి అరుణ రమేష్ ఇక్కడ 17వ వార్డు నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉన్నది. అదేవిధంగా అన్నపర్తి రాజేష్కు క్లియర్గానే ఉన్నది, అది జనరల్ ఉమెన్ వచ్చింది, వాళ్ళ భార్యని పోటీ చేయొచ్చు. అదేవిధంగా పోలగాని కవిత, ఈ కొంత పోలగాని బాలుకు సంబంధించినటువంటిది ఎస్సీ ఉమెన్ అయింది. మరి ఇక్కడ ఆయన కూడా స్థానచలనం జరిగి వేరే వార్డు చూసుకుంటాడా. ఇంకొకటి కీలకమైనటువంటి వార్డు మున్సిపల్ వైస్ చైర్మన్ సంబంధించిన పుట్ట కిషోర్ వార్డు 22వ వార్డు, ఇది జనరల్ మహిళ అయింది. పుట్ట కిషోర్ భార్య వాళ్ళ సతీమణి ప్రభుత్వ ఉద్యోగస్తురాలు కాబట్టి ఈయన కొంత నిరాశ చెందింది. ఈయన ఏమైనా వేరే వార్డు నుంచి పోటీ చేస్తాడా, మరి పోటీకి దూరంగా ఉంటాడా అనేది చూడాలి. అదేవిధంగా 23 వార్డు నుంచి వల్దాస్ సౌమ్య జానీ పోయినసారి అయింది. అది ఇంతకుముందు ఎస్సీ ఉంటే ఇప్పుడు జనరల్ ఉమెన్ అయింది. అంటే వాళ్ళు మళ్ళీ సౌమ్య పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ రెబల్ శ్రీను ఇంకా వల్దాస్ దేవేందర్ వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి ఉన్నారు. అదేవిధంగా 24 నుంచి బత్తుల లక్ష్మి జానీ గతంలో పోటీ చేసారు, అది కూడా ఈసారి జనరల్ అయింది కాబట్టి జానీ మళ్ళీ పోటీ చేసేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా 25 ఆకుల లవకుశ, ఆయనకు వాళ్ళ భార్య ఒకసారి చేసింది, ఆయన ఒకసారి చేసింది, ఆయనకు కూడా క్లియర్గానే ఉన్నది. అదేవిధంగా 26 వార్డు నుంచి నిమ్మల శ్రీనివాస్ గౌడ్ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, వాళ్ళ భార్య పోయినసారి నిమ్మల స్రవంతి చేసింది. ఈసారి కూడా ఆయనకు జనరల్ ఉమెన్ అయింది, మళ్ళీ అవకాశం ఉన్నది. కాకపోతే ఆయన కొంత చేయాలన్నా ఒకవేళ అంటే చైర్మన్ అభ్యర్థిగా ఏమైనా ప్రకటిస్తే చేద్దామా లేదా అనేటటువంటి మీమాంసలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అది తర్వాత చర్చ చూద్దాం. అదేవిధంగా 27కు సంబంధించి సిరివెల్ల లక్ష్మీకాంతమ్మ పోయినసారి కౌన్సిలర్గా ఉన్నది. ఈసారి కూడా జనరల్ మహిళ అయింది కాబట్టి మళ్ళీ ఆమె పోటీ చేసేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా 28కి సంబంధించి రాపర్తి శ్రీనివాస్ గౌడ్ ఆర్ఎస్ ఉన్నాడు. ఇక్కడి నుంచి 28 వార్డులు సూర్యాపేట కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు అంజద్ అలీ ఒకసారి వాళ్ళ భార్య ఉన్నది, పోయినసారి ఆయన పోటీ చేసి ఓడిపోయిండు. ఒకసారి ఆమె కౌన్సిలర్ చేసింది, పోయినసారి ఆర్ఎస్ మీద ఓడిపోయిండు. ఆయన ఆర్ఎస్ 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు. అంజద్ కూడా చాలా ఆశలు పెట్టుకున్నాడు, ఏదో ఒక పెద్ద పదవి వస్తుందని చెప్పి అంజద్ అలీ పెట్టుకున్నాడు. కానీ తీరా వచ్చేసరికి అది ఎస్సీ రిజర్వ్డ్ అయింది కాబట్టి ఆర్ఎస్ ఏమో ఆల్రెడీ 29 వార్డులో కొంత అండర్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటుండే, ఆయన చిన్నగా అక్కడి నుంచి పోటీ చేయాలంటే ఆలోచనలో ఉన్నాడు కాబట్టి ఆయన కొంత క్లియర్గానే ఉన్నది అక్కడ. సరే, ఆశావాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఎవరికి వస్తుంది టికెట్ అనేది తర్వాత విషయం. ఆర్ఎస్కి అయితే అక్కడ రిజర్వేషన్ పరంగా అవకాశం ఉంది. కాకపోతే అంజద్ అలీ గారికి మాత్రం కొంత ఈ వార్డు మీద ఆయనకు చాలా పట్టున్నది, 28 వార్డు మీద చాలా పట్టున్నది, గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రత్యర్థులు కూడా అంత బలంగా ఉన్నటువంటి అవకాశం ఈయనతో పోలిస్తే కొంత వర్కర్, గ్రౌండ్ లెవెల్ వర్కర్ కాబట్టి ఆయనకు చాలా నిరాశనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా అనంతుల యాదగిరి జనరల్ మహిళ అయింది కాబట్టి కొంత చూడాలి మరి ఆయన పోటీ చేస్తాడా లేదా, ఆయన ఎట్లా ఉన్నదంటే అక్కడ ఆర్ఎస్ ఉన్నాడు, అదేవిధంగా బూరబాల సైదులు ఉన్నాడు, చాలా మంది ఆశావాళ్ళు ఉన్నారు అక్కడి నుండి. చూడాలి ఎవరికి వస్తుంది అనేది, దాని మీద క్లియర్గా చెప్పుకుందాం మళ్ళీ తర్వాత. తర్వాత 30 వార్డు పల్స మహాలక్ష్మి, ఇది ఎస్సీ అయింది. మరి ఈయన కూడా స్థానచలనం చెందాల్సిందే, వేరే వైపు వార్డు చూసుకోవాల్సిందే. అదేవిధంగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి, ఇది పోయినసారి అయ్యారు, ఈసారి జనరల్ అయింది కాబట్టి దిలీప్ రెడ్డి చేసే అవకాశం ఉన్నది. దిలీప్ రెడ్డి కొంచెం పెద్ద పదవి కోసం కూడా ఆశిస్తున్నాడు కాబట్టి చూడాలి మరి. అదేవిధంగా జహీర్ 32వ వార్డు, ఈ 16వ వార్డు నుంచి పోటీ చేస్తానికి ఆయన కొంత సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా తెలుస్తున్నది. అదేవిధంగా కొండపల్లి భద్రమ్మ గారు, అది జనరల్ అయింది, వాళ్ళు సాగర్ రెడ్డి గారు చేస్తే చేయొచ్చు, అవకాశం ఉన్నది. అదేవిధంగా మడిపల్లి విక్రమ్ దాదాపు 2 సార్లు ఈయన కౌన్సిలర్గా ఉన్నాడు.
కానీ అది ఈయన వార్డు 34వ వార్డు సంబంధించి బీసీ జనరల్ అయింది. జనరల్ వార్డు ఉండే పోయినసారి, ఈసారి బీసీ జనరల్ అయింది. బీసీ జనరల్ ఈయనకు అవకాశం లేదు. కాకపోతే 35వ వార్డు జ్యోతి శ్రీవిద్య, అది జనరల్ ఉమెన్ అయింది. జనరల్ ఉమెన్లో మళ్ళీ శ్రీవిద్య గారు ఆమె పోటీ చేయొచ్చు. జనరల్ వేరే వాళ్ళు వచ్చినా కానీ ఎస్సీ ఉమెన్గా జనరల్ దాంట్లో పోటీ చేయొచ్చు. దీంట్లో కూడా మడిపల్లి విక్రమ్ పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. 35లో కూడా కొంచెం పట్టు ఉంటుంది ఆయనకు. కానీ ఆయనకు వాళ్ళ భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంది కాబట్టి ఆయనకు మడిపల్లి విక్రమ్కి ఆ విధంగా కూడా అవకాశం లేకుండా పోయింది. వేరే వాటి ఏమైనా చూసుకుంటే చూడాలి. అదేవిధంగా మాజీ చైర్మన్ గండూరి ప్రవళక్ గారు ఆమె ఉన్నటువంటి 36వ వార్డు బీసీ ఉమెన్ అయింది. అది ఆమెకు మళ్ళీ లైన్ క్లియర్గానే ఉన్నది. కాకపోతే ఆమె పోటీ చేస్తుందా, ఒకవేళ ఆమె చైర్మన్గా ముందస్తు మాట ఇస్తే పోటీ చేద్దాం, లేకపోతే లేదనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. చూడాలి మన వాళ్ళు. బైరి శైలేందరు కొంత కీలకంగా ఈ యొక్క ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంది, అంత కొంత టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసి యువజన కాంగ్రెస్ గురించి కూడా చురుగ్గా ఉన్నటువంటి యువ నాయకుడు, తాజా మాజీ కౌన్సిలరు, ఆయనకు కూడా జనరల్ క్లియర్గానే ఉంది, జనరల్ అయింది వార్డు. అదేవిధంగా 38 నుంచి గండూరు రమేష్ కూడా 2 సార్లు పోయిండు. ఆయనకు కూడా ఒకసారి ఇండిపెండెంట్, ఒకసారి టీఆర్ఎస్ నుంచి అయ్యిండు. ఆయనకు కూడా వార్డు మీద మంచి పట్టున్నది, అది కూడా జనరల్ అయింది. ఈసారి కూడా అవకాశం ఉంది. ఇక్కడ కీలకం ఏంటంటే పోయినసారి చైర్మన్ అభ్యర్థిగా, బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థిగా ప్రచారం జరిగినటువంటి మురిశెట్టి సుధారాణి గారు ఈసారి ఆమె వార్డు 39 వార్డు బీసీ ఉమెన్ అయింది. ఆమెకు అవకాశం లేదు అక్కడ. ఆ వార్డు నుంచి అబ్దుల్ రహీం కూడా చాలా ఆశలు పెట్టుకున్నాడు, వర్క్ చేసిండు. కానీ ఆయనకు రిజర్వేషన్ వాళ్ళ మిస్సెస్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయనకు కూడా అవకాశం లేదు. చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నాడు, ప్రాణం పెట్టుకొని పనిచేసిండు ఆ వార్డు నుంచి. అక్కడి నుంచి కాంగ్రెస్లో గడ్డ వెంకన్న కూడా ఎల్ఐసి వెంకన్న పోటీ పడుతున్నాడు. ఆయన కొంత క్లియర్గానే ఉన్నట్టు తెలుస్తున్నది. అదేవిధంగా తాయర్ కూడా జనరల్ అయింది, అవకాశం ఉన్నది. షఫీబాయ్ ఇప్పుడు గవర్నమెంట్ ప్లీడర్గా, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా చేస్తున్నాడు. ఒక బీసీ జనరల్ అయింది కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఉంది. కాకపోతే నీకు ఆ కోర్టులో ఉన్నటువంటి దానికి రిజైన్ చేసేసి, పదవికి రిజైన్ చేసి మనకు ఎన్నికల రంగంలోకి వచ్చే అవకాశం ఉంది. అంగ్రేకుల రాజశ్రీ గారు కూడా పోయినసారి కొంత చైర్మన్ అభ్యర్థిగా ప్రచారం జరిగింది. ఆమె కూడా జనరల్గా ఇప్పుడు అవకాశం ఉన్నది. కూడా రాజకీయం కొంత ఇన్యాక్టివ్గా ఉన్నట్టు, పెద్ద యాక్టివ్గా లేరు వార్డులో కూడా, కాబట్టి చూడాలి మరి. అదేవిధంగా 43వ వార్డు నుంచి నామ అరుణ, ఇది పోయినసారి జనరల్ మహిళ అయింది. బత్తుల రమేష్ వాళ్ళ భార్య పోటీ చేసింది, బత్తుల ఝాన్సీ పోటీ చేసింది. నామ అరుణ అది ఈసారి బీసీ ఉమెన్ అయింది కాబట్టి ఇటు బీఆర్ఎస్ నుంచి బత్తుల ఝాన్సీకి క్లియర్గా ఉన్నది. కాకపోతే నామ అరుణ వేరే వార్డు చూసుకుంటుందా లేకపోతే పోటీకి దూరంగా ఉంటుందా, ఈ వార్డులో మాత్రం అవకాశం లేదు, కొత్త అభ్యర్థి వస్తాడా చూడాలి. అదేవిధంగా 44వ వార్డు కక్రేని శ్రీనివాసు, నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. ఈసారి ఆయనకు కొంత, సరే ఆయనకు రాకపోయినా అది జనరల్ ఉమెన్ అయింది. వాళ్ళ మిస్సెస్, వాళ్ళ సతీమణిని ఏమన్నా నిలబెడితే అవకాశం ఉన్నది ఆయన పోటీ చేస్తానికి. అదేవిధంగా గండూరు పావని కృపాకరు వాళ్ళు కూడా మళ్ళీ పావని గారికి అవకాశం ఉంది, జనరల్ ఉమెన్ ఉన్నది. అదేవిధంగా కట్కూరి కార్తీక్ 46వ వార్డు నుంచి జనరల్ ఉమెన్ అయింది. కాకపోతే కార్తీక్ వాళ్ళ సతీమణి రాజకీయాలకు చాలా దూరంగా ఉంటారు కాబట్టి కార్తీక్ కూడా వేరే వార్డు చూసుకోవాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాడు ఆయన గతంలో నుంచి కూడా. కాబట్టి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనేది కొంత మనకు చూడాల్సిన అవకాశం ఉన్నది. అదేవిధంగా కుమ్మరికుంట్ల 47వ వార్డు కుమ్మరికుంట్ల దేవిక, ఆమెకు జాబ్ వచ్చింది, జాబ్ వచ్చి రిజైన్ చేసింది. రిజైన్ చేసిన తర్వాత ఆ వార్డుకు మళ్ళీ ఉప ఎన్నిక జరగలేదు. కుమ్మరికుంట్ల వేణుగోపాల్ వాళ్ళ భర్త చాలా సుదీర్ఘమైనటువంటి కాంగ్రెస్ చరిత్ర ఎన్ఎస్యుఐ దగ్గర నుంచి పనిచేసుకుంటూ వస్తుండు. ఆయన క్లియర్గా ఉన్నది, ఆయన ఉంటాడు. అదేవిధంగా రేణుబాబు కూడా ఇక్కడ పోయినసారి పోటీ చేసి ఓడిపోయిండు, ఆయన కూడా ఇద్దరికి క్లియర్గా ఉన్నది, పోటీ చేసేటటువంటి అవకాశం ఉన్నది. ఇక 48 వార్డుకు వస్తే వెలుగు వెంకన్న మూడోసారి, ఇప్పుడు మూడోసారి, గతంలో వాళ్ళ భార్య సంతోషి ఉన్నది, ఆ తర్వాత వెలుగు వెంకన్న ఉన్నాడు రెండోసారి, ఇప్పుడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు. మూడోసారి కూడా ఈయనకు అదృష్టం కలిసి వచ్చింది. ఈయన కొంత పెద్ద పదవికి కూడా పోటీ పడుతున్నాడు అధికార పార్టీకి సంబంధించి వర్గం నుండి. కాబట్టి వెలుగెంకన్న క్లియర్గా ఉన్నది, ఆ వార్డు మీద ఆయనకు పట్టున్నది, గెలుపు అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి అక్కడికి వెలుగెంకన్న. కాబట్టి రిజర్వేషన్ పరంగా కూడా కీలకంగా ఉంది. ఇది మిత్రులారా, అంటే ఇప్పుడు జనరల్గా పోయినసారికి సంబంధించి ఎవరు పోటీ చేసిర్రు, ఓడిపోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళ యొక్క రిజర్వేషన్ల పరిస్థితి ఏందనేది మాత్రమే మనం ఇప్పుడు చర్చించినాం. కానీ రేపు మనం, రేపు ఎల్లుండి వీడియోలలో అసలు ఏ పార్టీ నుంచి ఎవరు ఆశావాహులు ఉన్నారు, వాళ్ళ బలాబలాలు ఏంటిది, ఆర్థిక స్థితిగతులు ఏంటిది, అదేవిధంగా చైర్మన్ రేస్లో ఎవరు ఉన్నారు అనేది దాదాపు ఒక నాలుగైదు వీడియోలు ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి చేద్దాం. మీరు 10 టీవీని, IR10 టీవీని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకొని సహకరించండి.